హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మామిడికాయ తురుముతో పచ్చడి చేస్తున్నాను. మామిడికాయ బెంగళూరు కాయ తీసుకున్నానండి, పెద్ద కాయ, పెద్ద సైజు కాయ. అది కడిగేసి చెక్కు తీసేసుకొని తురిమేసుకున్నాను కొబ్బరి తురిమేదాంతో. తర్వాత వచ్చి స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క స్పూన్ వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత నాలుగు ఎండుమిర్చి తుంచేసుకున్నాను, రెండు ఆనియన్స్ పెద్ద వేసుకున్నాను, ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. ఇది వేసుకొని ఇది కలుపుకోవాలండి, బాగా వేగాలి ఇవి ఆనియన్స్. కొంచెం సాల్ట్ వేసుకుందామండి వేగేటప్పుడే. చూడండి, సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. పచ్చడి అయితే నోరు బాగాలేనప్పుడు కూడా బాగుంటుందండి ఇది. ఎండల కాలమే కదా వస్తాయి ఇవి మామిడికాయలు, అందువల్ల పసుపు వేసుకున్నానండి ఒక హాఫ్ స్పూను. ఇదంతా కలుపుకుంటున్నాను. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుందండి, చాలా బాగుంటుంది. తర్వాత మామిడి ఇదంతా ఆనియన్స్ వేగిన తర్వాత మామిడికాయ తురుము వేసేసుకుంటున్నానండి. తురుము పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది ఒక వారం పది రోజులు ఉన్నా ఏం కాదు. తర్వాత కారం అయితే ఒక స్పూన్ వేసుకుంటానండి, పెద్ద స్పూన్తో. ఇవి గుంటూరు మిరపకాయలు ఆడించుకున్నాను, కారం ఎక్కువ ఉన్నాయండి, అందువల్ల ఇవి ఒకటే ఒక స్పూన్ వేసుకున్నాను. చా అడిగి కొంచెం కారం అనిపించిందండి. ఇదంతా బాగా కలుపుకుంటున్నాను. తర్వాత సాల్ట్ అప్పుడు కొంచెమే వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ వేసుకుంటున్నాను అండి. చూసి వేసుకుని మళ్ళీ తక్కువ ఉంటే వేసుకోవచ్చు. కారం బాగా రెడ్గా ఉంది కాబట్టి కలర్ కూడా అలాగే వచ్చిందండి పచ్చడి. తర్వాత కొంచెం బెల్లం వేసుకుంటున్నాను అండి, కారం కవర్ అవుతుంది అని కొంచెం బెల్లం వేసుకుంటున్నాను, కొంచెం చిటుకుడంతా బెల్లం వేసుకున్న తర్వాత వేయించిన జీలకర్ర పొడి ఉంటుంది కదండి, అది వేసుకుంటున్నాను. బాగుంటుందండి జీలకర్ర పొడి వేసుకుంటే. ఇంగ వేసుకున్నానండి, అది స్కిప్ అయింది. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. కలుపుకుని వేసేసిన తర్వాత ఈ విధంగా ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నానండి. వేడి వేడి అన్నం లేక కానీ చల్లన్నం లేక కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, అసలు వదలరు, ఈ పచ్చడి అయితే వదలకుండా తింటారండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.